మహాపరిశుద్ధుడవైన తండ్రి, నీ నామానికే స్తుతులు ప్రభువా, లెక్కలేని వందనాలు నేను చెల్లిస్తూ ఉన్న ప్రభు, నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా దేవుడా, నీ చిత్తమైతే తండ్రి. అయ్యా, ఈ యొక్క కొబ్బరి నూనె ప్రభువా నీ రక్తంగా మార్చండి. సూచకక్రియను మహత్కార్యాన్ని మీరు జరిగించండి. దేవా, మీరు అద్భుత కార్యాన్ని మీరు జరిగించండి. అయ్యా, బిడ్డలను ప్రేమించి బండినిచ్చారు. ఈ బండిని ప్రతిష్ఠిస్తూ ఉండగా ప్రభువా, నీ యొక్క ఆత్మ కార్యమును మీరు జరిగించండి. దేవా, నీ నామానికి ఘనతను మహిమను ప్రభువా మీరు పొందుకోమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, సాతాను క్రియల అపవాదికింత నాశనం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ బండిని అభిషేకిస్తూ ఉన్న ప్రభువా, నీ చిత్తమైతే ప్రభువా నీ దైవ కార్యాన్ని జరిగించండి. ఈ బిడ్డలు వెళ్తున్నటువంటి ప్రతి ప్రయాణం నీ పరిశుద్ధాత్మ తోడు ఉంచమని నీ దాసునిగా నేను చేస్తున్న ప్రార్థన ఈ అభిషేకం ప్రభువా మీరు నూతన పరచమని. మహాపరిశుద్ధుడవైన తండ్రి, నీ నామానికే స్తుతులు, లెక్కలేని వందనాలు నేను చెల్లిస్తూ ఉన్న ప్రభు, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ బండిని ప్రభువా మీరు పవిత్రపరచండి. నూతనమైనటువంటి బండిని ప్రభువా బిడ్డలకు మీరు ఇచ్చినందుకే నీకు వేలాది వందనాలు మేము చెల్లిస్తూ ఉన్న ప్రభు, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. గొప్ప కార్యాన్ని మీరు జరిగించండి సంఘ బిడ్డల మధ్యన ప్రభువా. ఈ బండిని నా తండ్రి మీరు పవిత్రపరిచి, ఈ బండి పైన బిడ్డలు ఎంత దూరం అయితే తిరుగుతూ ఉన్నారో తిరిగిన ప్రతి స్థలములో బిడ్డలు ఆశీర్వదించబడేటకు కృప చూపించండి. వారికి ఉన్నటువంటి అప్పుల సమస్యలు, ఇరుకుల సమస్యలు, బండి బాకీ సమస్తమును ప్రభువా మీరే తీర్చిన తండ్రి నీ నామానికి మహిమ ఘనతను ప్రభు మీరు తీసుకొచ్చుకోమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, సాతాను క్రియల అపవాదికింత నాశనం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మిక సహవాసం దేవుని నమ్మిన బిడ్డలకు, భూలోకంలో ఉన్న సకల పరిశుద్ధులకును, ఈ కుటుంబమునకును, ఈ బండికి నాయన సకల పరిశుద్ధులకును సదా తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్.